Welcome to our channel. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నూతన సంవత్సరం రోజు ఉదయం పది గంటల లోపు ఈ మూడు పనులు ఆచరిస్తే అఖండ విజయమే. New year two thousand twenty six January first ఒకటో తేదీన సంవత్సరం ప్రారంభం కాబట్టి కొత్త ఏడాది సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, చేపట్టిన పనులకు ఆటంకాలు ఎదురుకాకుండా విజయవంతం కావాలని కోరుకుంటూ ఇష్ట దైవారాధన చేస్తారు. ముఖ్యంగా బ్రహ్మముహూర్తంలో ఆచరించే పూజలు మంచి ఫలితాలు ఇస్తాయని నమ్ముతారు. ఈ నేపథ్యంలో నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఎలాంటి పరిహారాలు పాటిస్తే కొత్త ఏడాది అఖండ విజయం సొంతం చేసుకోవచ్చో తెలుసుకుందాం. కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఎలాంటి ఆటంకాలు లేకుండా అన్ని విధాలా బాగుండాలంటే ముఖ్యంగా ఈ రెండు పరిహారాలు లేదా పూజలు పాటించడం శుభప్రదమని పండితులు చెబుతున్నారు. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. గురువారానికి అధిపతి బృహస్పతి. రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరం జనవరి ఒకటో తేదీ గురువారం వచ్చింది. ఈ గురువారానికి అధిపతి బృహస్పతి. ఈ గురువు జ్ఞానానికి, శుభాలకు ప్రతీక. ఈ గురువారం శ్రీ మహావిష్ణువులు, సాయిబాబా, దత్తాత్రేయ స్వామి, రాఘవేంద్ర స్వామికి అంకితం చేయబడిన రోజు. ఇక జ్యోతిష్య శాస్త్ర ప్రకారం గురువుకు అధిష్టాన దైవం దక్షిణామూర్తి. కాబట్టి కొత్త ఏడాది రెండు వేల ఇరవై జనవరి ఒకటో తేదీ గురువారం రోజు వచ్చింది కాబట్టి పైన తెలిపిన దేవుళ్ళలో మీకు ఇష్టమైన వారికి పూజ చేయడం శుభప్రదం. అయితే పూజ వీలైనంత ఉదయాన్నే చేయడం, కుదరకపోతే పది గంటలలోపు ముగించడం మంచిది. బ్రహ్మముహూర్తం చేయడం అత్యంత శుభప్రదం. నూతన సంవత్సరం జనవరి ఒకటో తేదీన దగ్గరలోని వినాయకుడి ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడంతో పాటు కుదిరితే గణపతికి అభిషేకం చేయమని పండితులు చెబుతున్నారు. అలాగే గరికతో ఎర్రటి పుష్పాలతో అర్చన చేయడం, ఆలయంలో పదకొండు ప్రదక్షిణలు చేయడం, అలాగే కొబ్బరి నూనెతో దూ దీపం వెలిగించడం, వినాయక మంత్రాల్ని పఠించడం అత్యంత శుభప్రదం. ఇలా చేయడం వల్ల ఏడాది మొత్తం ఎలాంటి ఆటంకాలు కలగకుండా బుధుడి అనుగ్రహంతో పాటు గణపతి ఆశీస్సులు పుష్కలంగా లభిస్తాయి. తద్వారా విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో అద్భుతంగా రాణించవచ్చు. శ్రీ మహావిష్ణువు పూజ. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటో తేదీ దగ్గరలో ఉన్న శ్రీ మహావిష్ణువు ఆలయానికి వెళ్తే మంచిది. శ్రీ మహావిష్ణువు ఆలయం అంటే శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, నరసింహస్వామి, శ్రీ వెంకటేశ్వర స్వామి ఇలా విష్ణు రూపానికి సంబంధించిన ఆలయాలను దర్శించుకోవచ్చు. అలాగే ఆలయంలో విష్ణుమూర్తికి తులసి మాల సమర్పించడం, ప్రదక్షిణలు చేయడం శుభప్రదం. అన్నిటికంటే ముఖ్యంగా ఆ రోజు పసుపు రంగు వస్త్రాలు ధరించి అరటి బొదలో నువ్వుల నూనె పోసి ఎనిమిది ఒత్తులను విడిగా వేసి దీపం పెట్టి బెల్లం నైవేద్యంగా సమర్పించి పసుపు నువ్వులతో పూజ చేస్తే శ్రీ మహా మహావిష్ణువు అనుగ్రహం కలుగుతుందని ప్రగాఢ విశ్వాసం. దక్షిణామూర్తి పూజ. దక్షిణామూర్తి పరమేశ్వరుడి జ్ఞాన గురువు రూపం. సకల విద్యలకు, తత్వ జ్ఞానానికి ఆది గురువు. ఈయన మౌనంగా ఉంటూనే చిన్ముద్ర ద్వారా బ్రహ్మ జ్ఞానాన్ని బోధిస్తారట. ఈయనను అత్యున్నతమైన జ్ఞానానికి, శుభాలకు, అంతే సత్యానికి ప్రతీకగా భావిస్తారు. గురువులు లేని వాళ్ళు సకల గురువులకు గురువైన దక్షిణామూర్తిని సద్గురువుగా భావిస్తారు. ఈయనను పూజించడం వల్ల అజ్ఞానం తగిలి బుద్ధి వికసించి ఏకాగ్రత పెరుగుతుంది. కాబట్టి కొత్త సంవత్సరం ఆగమనం వేళ దక్షిణామూర్తిని పూజించడం ఎంతో విశిష్టమైనది.